Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
Sheikh Kaleshavali, head master, government high school, Darsi. మా పాఠశాల యందు నిన్నటి నుండి ఎఫ్ఎఫ్ఆర్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ప్రస్తుతం మా పాఠశాల యందు ఓపెన్ స్కూల్ ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ కూడా జరుగుతున్నాయి కాబట్టి ప్రస్తుతం ఎఫ్ఎఫ్ఆర్ ఎగ్జామ్స్ని మా పాఠశాల మేము నిర్వహించలేము. మూడు, నాలుగు, ఐదు మరియు తొమ్మిది తరగతులకు విద్యార్థులకు మా పక్కనే ఉన్నటువంటి ఎంపీపీఎస్ ఈస్ట్ పాఠశాల యందు ఉదయం పూట ఎఫ్ఎఫ్ఆర్ ఎగ్జామినేషన్స్ జరుగుతాయి. తదుపరి మధ్యాహ్నం నుంచి మా పాఠశాలలోనే యథావిధిగా తరగతులు జరుగుతాయి.